నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణలో ఒకరిద్దరు మంత్రులు క్యాష్ కౌంటర్స్ ఓపెన్ చేశారా? కొద్దిమంది ఎమ్మెల్యేలు సైతం గల్లా పెట్టెల్ని గలగలాడిచ్చేస్తున్నారా? సాక్షాత్తు ముఖ్యమంత్రి నోటి నుంచే ఈ మాటలు రావడాన్ని ఎలా చూడాలి? అందరి జాతకాలు నా దగ్గర ఉన్నాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ముఖ్యమంత్రి వార్నింగ్ ఇచ్చింది నిజమేనా? సీఎల్పీ మీటింగ్లో అసలేం జరిగింది? ముఖ్యమంత్రి మాటల ఉద్దేశం ఏంటి?
కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో తాజాగా సమావేశమయ్యారు cm revanth reddy. ఆ టైంలో మంత్రులు, ఎమ్మెల్యేలు తమ పరిధిలో ఉన్న సమస్యలు చెప్పడంతో పాటు అనేక అంశాలపై చర్చ జరిగిందట. కొందరు అధికారుల పనితీరు ప్రస్తావన కూడా వచ్చినట్లు తెలిసింది. అయితే అదంతా ఓకే గాని ఆ తర్వాత సీఎం చేసిన కామెంట్స్తో చర్చ మొత్తం అటువైపు మళ్లిందని అంటున్నారు. మీటింగ్ అయ్యాక ముగింపు ప్రసంగంలో అనేక విషయాలపై క్లారిటీ ఇచ్చారట ముఖ్యమంత్రి. పనిలో పనిగా పార్టీలో కొందరు ఎమ్మెల్యేలు, మంత్రుల వ్యవహారాల మీద కూడా ఆయన నిక్కచ్చిగానే మాట్లాడినట్టు తెలుస్తోంది. అధికారుల బదిలీలు, పోస్టింగ్స్ కు సంబంధించి జరుగుతున్న తతంగానికి సంబంధించిన వివరాలన్నీ తన దగ్గర ఉన్నాయని, ఎవరి జాబితా ఏంటో అంతా తెలుసంటూ కఠినంగానే అన్నట్లు తెలిసింది. వీటికి సంబంధించి డబ్బులు చేతులు మారాయని, ఎవరి దగ్గర ఎంత చేతులు మారిందో కూడా వివరాలు తన దగ్గర ఉన్నాయంటూ షాక్ ఇచ్చారట సీఎం. ఆ దెబ్బకు ఒక్కసారిగా షాక్ తిన్నారట ఎమ్మెల్యేలు, మంత్రులు. ఊహించని ఆ రియాక్షన్తో చాలా మందికి నోట మాట రాలేదని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి అంత ఘాటుగా ఎవర్నుద్దేశించి మాట్లాడుంటారని ఎవరికి వారు ఆరా తీసే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఎమ్మెల్యేల సంగతి అలా ఉంచితే కేబినెట్లోని ఒకరిద్దరు మంత్రులే ఇలాంటి వ్యవహారాలను నడిపిస్తున్నారు అనేది ఎక్కువ మంది నాయకుల అభిప్రాయం. సమావేశం ముగిశాక కూడా ఇదే చర్చ జరిగిందట. అయితే అందులో మంత్రులకు నేరుగా సంబంధం ఉందా లేక వాళ్ల పేరుతో దండుకుంటున్నారా అన్న అనుమానాలు సైతం ఉన్నాయట కాంగ్రెస్ వర్గాల్లో. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఇంటెలిజెన్స్ వ్యవస్థని పూర్తి స్థాయిలో యాక్టివేట్ చేశారు. అధికారుల బదిలీలు, పోస్టింగ్స్ విషయంలో కూడా ఇంటెలిజెన్స్ నివేదికల్నే ప్రామాణికంగా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అలాగే రాజకీయ పోస్టుల భర్తీ విషయంలో కూడా ఇదే పద్ధతి అమలవుతోందట. అంత చేస్తున్నా పోస్టింగ్స్ విషయంలో డబ్బులు చేతులు మారుతున్నాయన్న చర్చ కొద్ది రోజులుగా సచివాలయ వర్గాల్లో జరుగుతోంది. ఈ పరిస్థితిలో పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారం ఆధారంగానే సీఎం ఈ వ్యాఖ్యలు చేసుంటారని చెప్పుకుంటున్నారు. అయితే ఆ మంత్రులు ఎవరన్న విషయాన్ని ప్రస్తావించకుండా అందరికీ తగిలేలా మాట్లాడడంతో ఒక్కసారిగా అంతా అలర్ట్ అయ్యారట. పోస్టింగ్స్ విషయంలో సీఎంఓ ఎంత నిక్కచ్చిగా ఉందో మంత్రులు కూడా అలాగే ఉండాలి అనేది ముఖ్యమంత్రి అభిప్రాయంగా తెలుస్తోంది. అయితే ఆ ఒకరిద్దరు మంత్రులు ఎవరన్న చర్చ మాత్రం హాట్ హాట్గా జరుగుతోంది కాంగ్రెస్ వర్గాల్లో. అలాగే కొద్ది మంది ఎమ్మెల్యేలు సైతం ఇలాంటి వ్యవహారాలు నడిపిస్తున్నారని సీఎం దగ్గర సమాచారం ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. అందుకే పోస్టింగ్స్ విషయంలో రాష్ట్ర స్థాయిలో ఎంత కరెక్ట్గా ఉంటున్నామో కింది స్థాయిలో కూడా అలాగే ఉండాలంటూ సీఎం వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇలాంటి వ్యవహారాలకు మొదట్లోనే చెక్ పెట్టాలని ముఖ్యమంత్రి భావిస్తున్నట్లు సమాచారం. మొత్తంగా తెలంగాణ సీఎం చేసిన వ్యాఖ్యలు ఇటు రాజకీయ అటు అధికార వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. మరి క్యాష్ కలెక్షన్లో ఉన్న ఆ ఒకరిద్దరు మంత్రులు, కొద్ది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికైనా సెటరైట్ అవుతారా లేక బయటపడేదాకా కార్యకలాపాల్ని కొనసాగిస్తారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.